హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మన గార్డెన్లో మందారాలు అయితే విరగబూసినాయండి. వీటికి నేనేం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చాను, ఏం ఎరువులు ఇచ్చాను అనేది ఒకసారి అయితే వివరంగా చెప్తాను. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి, మరింతమందికి కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకు మొక్కలంటే ఇష్టం ఉంటుంది. వాటికి ప్రతిసారి కూడా ఎరువులు కొనుక్క రావాలంటే కొన్నిసార్లు వీలైతుంది, వీలు కాదు. అప్పుడు అలాంటి టైంలో మన వంటింట్లో చాలా రకాలుగా ప్రతిరోజు కూడా ఎన్నో పడేస్తూ ఉంటాము. అవి మనము పడేసే బదులు మన మొక్కలకి ఎరువులుగా మార్చి రకరకాలుగా ఇచ్చినట్టయితే ఇలా గుత్తులు గుత్తులుగా పువ్వులు అనేటివి వస్తూ ఉంటాయి. ఇంకా మనకి మందారాల్లో చాలా ఔషధ గుణాలు ఉంటాయి, రకరకాల మందాలు ఉంటాయి. ఈ మందార ఆకులు కానీ పువ్వులు కానీ మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కలు అన్నమాట. ఇవి తప్పకుండా ప్రతి ఒక్క గార్డెన్లో ఉండవలసిన పూల మొక్కలు. అయితే ఇప్పుడు నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఒక మందారాలకే కాకుండా అన్ని రకాల పూల మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఇక్కడ చూపిస్తుంది, ఇక్కడ ఈ మొక్క ఒక అద్భుతం అయితే చేసింది. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే నేను లాస్ట్లో అయితే చెప్తాను అదేంటనేది. ఇప్పుడైతే పువ్వులు హార్వెస్ట్ చేసుకుంటా ప్రతి విషయం కూడా మీతో షేర్ చేస్తాను. చూడండి, ఇక్కడ మందారాలు ఇంత బాగా రావడానికి నేను ప్రతిరోజు కూడా మన వంటింట్లో పడేసే చట్నీ చేసుకున్నప్పుడు వాటర్ కానీ, పిండి ఏదైనా జొన్న పిండి, రాగి పిండి, బియ్యం కడిగిన వాటర్, ఇవన్నీ కూడా రకరకాలుగా ఫర్మెంట్ చేస్తాను. అయితే ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనకు రోజు కూడా అన్నము ప్రతిరోజు ఎంతో కొంత వ్యర్థంగా పడేస్తూ ఉంటాం, పాడైపోగానే డస్ట్బిన్లో వేస్తూ ఉంటాము. అలా వేయకుండా వాటిని ఏ విధంగా ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు అనేది ఈరోజు వీడియో. ఇంతకుముందు మీకు జొన్న పిండితో ఒక ఫెర్టిలైజర్ అయితే చూపించాను. ప్రీవియస్ వీడియో మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడైతే నేను అన్నాన్ని ఏ విధంగా చేశాను అనేది అది చూపించే ముందు కొంచెం హార్వెస్ట్ అయితే ఉంది, చేసుకుందాము. ఇక్కడ ఈ మొక్కలకి ఈ తమలపాకు నుంచి కూడా మనం ఒక మంచి ఫెర్టిలైజర్స్ ఇవ్వచ్చు. మీ గార్డెన్లో తమలపాకులు కానీ ఇంకా ఇతర ఇతర ఆకులు ఉన్నా కానీ వాటిని కూడా ఏంటంటే ఒక కంటైనర్లో వేసేసి చిన్న బెల్లం ముక్క వేసి పెట్టేస్తే మంచి ఫెర్టిలైజర్గా మారుస్తుంది. దాన్ని కూడా మొక్కలకు మార్చి మార్చి ఇవ్వండి. పెస్ట్ కంట్రోల్ అవ్వడంతో పాటు పువ్వులు విపరీతంగా వస్తాయి, మట్టి సారవంతంగా తయారవుతుంది. ఇప్పుడు నా చేతిలో ఉన్నది ఏంటంటే ఇది అన్నం అండి. అన్నము ఇప్పుడు అది తయారయ్యి ఒక 2 నెలలు అవుతుంది. నేను పక్కన పెట్టేసి ఉంచాను. దేవుడి దగ్గర అట్లయినా సరే దేవుడి దగ్గర ప్రసాదానికి పరమాన్నం అలాంటిది ఇట చేసినప్పుడు మిగిలిపోతూ ఉంటుంది కదా, దాన్ని ఏంటంటే మనము మొక్కలకి ఈ విధంగా 1 లీటర్ నీటికి ఈ 10 లీటర్ నీటికి ఒక స్పూన్ అంతా, అంటే మనం ఆ చిక్కదనాన్ని చూసి అది ఫర్మెంట్ అయ్యే దాన్ని బట్టి చూసి ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఆ చిన్న టీ గ్లాస్ నిండా ఉంది కదా, అది నేను ఇప్పుడు 30 లీటర్ల నీటికైతే కలుపుతాను. ఈ బకెట్లో 10 లీటర్లు అనుకున్నా కానీ ఇప్పుడు నేను ఒక స్పూన్ అంతా తీసుకొని అయితే ఇందులో కలుపుతున్నాను కదా. ఇక్కడ ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చే ముందు మొక్కలకి ఎప్పుడైనా ఎట్లా ఉండాలంటే మట్టికి మొత్తం కూడా నీళ్ళు చేసి పెట్టేసుకొని ఇట్లా మనం ఒకసారి నీళ్ళు చేతిలో తీసుకొని చూస్తే ఎంత పల్చగా ఉన్నాయో ఆ విధంగా ఇవ్వాలి. ఇది మనం రోజు ఇచ్చినా ఎలాంటి నష్టం లేదు. పువ్వులైతే పిచ్చి పిచ్చిగా విపరీతంగా వస్తాయి అసలు. ఇట్లా అన్నంతోటే కానీ ఇంకా రకరకాలుగా మన ఇంట్లో కూరగాయల వేస్ట్ అవన్నీ కూడా పాడైపోయినవి ఉంటాయి, ఇంకా పండ్లు కూడా పాడైపోయినవి ఉంటాయి కదా, అందులో కొంచెం బెల్లం ముక్క వేసేసి మూడొంతులు ఆ పండ్లు ఉన్నాయనుకోండి, ఒక వంతు బెల్లం వేసి ఒక డబ్బాలో వేసి పక్కన పెట్టి మధ్య మధ్యలో కలియబెడుతూ ఒక 90 రోజుల వరకు అంటే మీకు అది చిక్కటి మంచి కమ్మటి ద్రావణం లాగా తయారవుతుంది. ఎలాంటి చెడు వాసన ఉండదు. అదే మీరు అప్పటికప్పుడు 2-3 రోజులకైనా కానీ తక్కువ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఎక్కువ రోజులు, ఎంత ఎక్కువ రోజులైతే దాంట్ నుంచి అందులో మైక్రోబియల్ యాక్టివిటీస్ ఎక్కువగా జరిగి సూక్ష్మస్థూల పోషకాలు చాలా బాగా అందుతాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపించేది అది ఒక దాదాపుగా ఒక 2 నెలల పైన అయ్యింది. నేను అదేంటంటే దేవుడి దగ్గర ప్రసాదంకి మనము తీసుకొస్తూ ఉంటాం కదా, చాలా రోజులైతే పైన ఫంగస్ లాగా పేరుకుపోయి ఉంటుంది, దాన్ని పడేయలేము, తినలేము. అలాంటప్పుడు ఇలాంటివి కూడా మనం మొక్కలకి వాడుకోవచ్చు.
ఇలాంటివన్నీ మన మొక్కలకి ఇవ్వడం వల్ల ఇలా కింద చూస్తున్నారా వానపాములు చూసిరా, ఇవన్నీ కూడా మన మొక్కల్లో పుట్టలు పుట్టలుగా పుడుతూ ఉంటాయి. ఇవేంటంటే వర్షాలు ఎక్కువైపోయినప్పుడు ఇట్లా కింద వస్తాయి, లేకపోతే కుండీలు ఇప్పుడు నేను క్లీన్ చేద్దామని తీసిన చూస్తే ఎంత పెద్ద పెద్ద వానపాములు చూడండి. ఇవన్నీ కూడా మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్ల, పడేసే కిచెన్ వేస్ట్ వల్ల వాటికి ఆహారంగా మారి మనం బయట నుంచి ఇంకా ఎరువులు కొనుక్కొచ్చే పని లేకుండా అవి అందులోనే ఆ కుండీలలోనే మనం ఇచ్చే వేస్ట్నంతా ఫుడ్గా తినుకుంటూ అందులో అవి విసర్జించేవి ఎరువుగా మొక్కలకు అయిపోయి మనకి మొక్కలు పూలు అనేటివి విపరీతంగా పూస్తూ ఉంటాయి అన్నమాట. ఈ చిన్న టిప్ని మనం తెలుసుకుంటే ఎలాంటి మొక్కలైనా, పూల మొక్కలైనా, కూరగాయలు, పండ్ల మొక్కలు ఇవన్నిటికీ మనం ఎప్పటికప్పుడు వారానికి 15 రోజులకి రకరకాలుగా కుండీలలో మల్చింగ్ లాగా కానీ మనము ఆ వాతావరణాన్ని బట్టి వర్షాకాలం కొంచెం ఇలాంటివి ఇవ్వడం కొద్దిగా కష్టం, కానీ చలికాలం, ఎండాకాలంలో అయితే ఇంకెక్కువగా ఇలాంటివి ఎక్కువగా ఇచ్చినామనుకోండి మన మొక్కలకి ఆ సూర్యరశ్మి నుంచి తట్టుకొని ఇలాంటివన్నీ కూడా వాటికి అవే ఎరువులు తయారు చేసుకుంటాయి. ఈ చిన్న లాజిక్ మనం తెలుసుకున్నాం అనుకోండి, ఎలాంటి మొక్కలైనా ఈ టెర్రస్ పైన కుండీలలో పెంచుకోవచ్చు. విపరీతంగా పండ్లు, పువ్వులు, కూరగాయలు అన్నీ కూడా బుట్టలు బుట్టగా పండించుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా మనము కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. సరైన పద్ధతిలో ఎరువులు ఇచ్చామంటే ప్రతి ఒక్క మొక్క కూడా అద్భుతంగా పెరుగుతుంది. మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేనైతే నా గార్డెన్లో పాటించే టిప్ ఇదే. బయట నుంచి ఎరువులు కొనుక్కరావడం చాలా తక్కువగా, ఇట్లా ఇంట్లో మిగిలిపోయిన పడేసే వాటిని రకరకాల ఫెర్టిలైజర్స్ అయితే తయారు చేసిస్తూ ఉంటాను. అవి అన్నమే కాదు, కూరగాయ తొక్కలే కాదు, ఇంకా గార్డెన్లో పడేసే ఆకులను, కలుపును ఇవన్నిటిని కూడా రకరకాలుగా కొంచెం బెల్లం ముక్కేసి ఫర్మెంట్ చేసి ఇవ్వడం వల్ల అందులో మంచి సూక్ష్మస్థూల పోషకాలన్నీ కూడా మొక్కకు కావాల్సినవి రకరకాలుగా అందించినట్టు అవుతాము. ఇది ఆర్గానిక్గా మన మొక్కలకి పెంచుకోవడానికి సులువైన పద్ధతి. మనము ప్రతిదీ కూడా పడేసే వాటిని ఇట్లా చిన్న బెల్లం ముక్కని వాటికి జోడించి రకరకాలుగా ఎలాంటి చెడు వాసన లేకుండా మన మొక్కలకి అందిస్తూ ఉంటే ఇట్లా పుట్టలు పుట్టలుగా వానపాములు పుడతాయి. ఇంకా అవి మనం ఇచ్చే వాటిని వానపాముల ఆహారంగా తీసుకొని అవి విసర్జించేదంతా కూడా వర్మీ కంపోస్ట్గా మన మొక్కలకు అందుతుంది. మొక్కలు పచ్చగా నిండుగా కలకలలాడుతూ కూరగాయలు, పండ్లు అన్నీ కూడా చాలా బాగా వస్తాయి. ఇది నా గార్డెన్లో నేను పాటించే టిప్. మరి మీకు నచ్చిందా? మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇంకా కింద నుంచి అయితే 2 మొగ్గలు అయితే తీసుకొచ్చి నీళ్ళల్లో వేసాను కదా, చూస్తే ఒకటి రెక్క ముద్ద. కిందనే ఉంచితే ఏంటంటే మన వరకు రావు పువ్వులు, ఇంకా మీకు కూడా చూపించినట్టు ఉంటుందని ఆ మొగ్గల్ని కింది నుంచి తీసుకొచ్చి పైన అయితే నీళ్ళల్లో వేసిన. చూసారు కదా, ఒకటి రెక్కగా ఒకటి ముద్దగా వచ్చింది. మనకు అనుకోకుండా ఒక్కొక్కసారి డీప్గా కట్ అయిపోయినా కానీ ఇలా గ్రాఫ్టింగ్ లాగా మారి మొక్కలు రకరకాలుగా పువ్వులు అయితే వస్తుంటాయి. ఇంకా వీటిని రకరకాల కలర్ కాంబినేషన్లో కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇంకా తమలపాకు చెట్టు కూడా చూడండి, ఇప్పుడు నేను ఇచ్చే ఎరువుల వల్లనే ఇంత బాగా పూస్తుంది. మీకు ఈరోజు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటాను. ఇదంతా కూడా ఫ్రీగా అండి. రోజు మనం పడేసే వాటిని ఇన్ని రకాలుగా మన మొక్కలకి మార్చి మార్చి ఇవ్వచ్చు. మనం పచ్చటి వాతావరణంలో ఎంతో హాయిగా ఉండొచ్చు. మంచి గాలిని, మంచి ఆహారాన్ని, మంచి పువ్వులని, ఒక్కటేంటి అన్నింటినీ కూడా ఫ్రీగానే పొందుతున్నాం అనిపిస్తుంది నాకు. కాకపోతే కొంచెం కష్టపడాలి, కొద్దిగా శ్రమ అనుకోకుండా చేస్తే మన బాడీకి ఎక్సర్సైజ్ అవ్వడంతో పాటు మంచి వాతావరణాన్ని మన చుట్టుపక్కల ఉంచుకోగలుగుతాము. తప్పకుండా వీడియోని సపోర్ట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ ఒక్క మొక్క నాటినా కానీ అయితే అస్సలు ఉండదు మనకి. చూసారు కదా, అన్నీ కూడా మీ వంటింట్లో ఎన్ని పడేస్తున్నారో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. ఇంకా వెంటనే ఒక మొక్కనైతే పెంచేసేయండి. ఉంటాను మరి. Happy gardening.